నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనకి రైల్వే ట్రాక్ సూసైడ్ ఏదైతే ఉందో విజయారెడ్డి ఆ పిల్లలిద్దరితో పాటు తను, సో అది బర్త్డే అంటే హస్బెండ్ బర్త్డే కూడా ఆ రోజే ఉంది అని అంటూ ఉన్నారు. సో ఆ రోజున ఎందుకు ఆవిడ దీనికి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు? అసలు రీజన్ ఏమై ఉంటుంది? రకరకాల కారణాలు వస్తూ ఉన్నాయి. ఓ పక్కేమో సిబిల్ స్కోర్ అంటూ ఉన్నారు. అసలు ఏమై ఉంటుంది సార్?
యా, పిన్నింటి విజయలక్ష్మి వాళ్ళ పిల్లలు విశాల్ అండ్ చేతన రెడ్డి, ఈ ముగ్గురు 31వ తేదీ అర్లీ అవర్స్ అని చెప్పొచ్చు. అంటే 30వ తేదీ 12 గంటల తర్వాత కాబట్టి 31వ తేదీ టెక్నికల్గా చేసుకున్నట్టుగా లెక్క అనమాట. సో వీళ్ళు ఘటకేసర్ తర్వాత చర్లపల్లి మధ్యలో ఉన్న ట్రాక్లో నిలబడి ముగ్గురు హగ్ చేసుకొని, అంటే ట్రైన్ శబ్దం, ట్రైన్ హార్న్ కొట్టడంతో దగ్గరగా జరిగి హగ్ చేసుకొని ఉన్నారు. ఆ లోకోమోటివ్ పైలట్ ఇవన్నీ కూడా విషయాలు చెప్పాడు. హార్న్ కొట్టినా కూడా వాళ్ళు వెళ్ళలేదు. ఇంకా క్లోజ్గా ముగ్గురు హగ్ చేసుకొని నిలబడ్డారు. తను చూసి కూడా చనిపోతారని తెలిసి కూడా తన వల్ల ఏమీ కాలేదని అతను కూడా ఏడుస్తూ పోలీసులకు చెప్పాడు లోకోమోటివ్ పైలట్. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు 4 రోజులు గడిచిపోయినా కూడా కాజ్ ఆఫ్ ఈ సూసైడ్ ఏంటి అనేది ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. రకరకాల ఊహాగానాలు అయితే ఉన్నాయి. కొంతమంది ఏమో అసలు ఈమెకి ఏ రకమైన సమస్య లేదు, అంటే ఈమెకి వీళ్ళకి 2 ప్లాట్లు ఉన్నాయి హైదరాబాద్లో, సొంత ఇల్లు ఉంది, తర్వాత ఆయనకు మంచి జీతం ఉంది, 4 ఏళ్ళుగా ఆయన షార్జాలో పనిచేస్తున్నాడు. ఈమె కూడా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక టీమ్ హెడ్గా, ఆమె కింద 14 మంది ఉన్నారు, టీమ్ హెడ్గా పనిచేస్తుంది. పిల్లలు హాస్టల్లో ఉన్నారు. ఇటు అత్తమామలతో కానీ ఇటు సొంత తల్లితో కానీ ఎటువంటి విభేదాలు, భర్తతో ఎటువంటి విభేదాలు లేవు. కానీ ఎందుకు చనిపోయింది అనే దగ్గర ఇప్పటికి కూడా ఎవరికి తోచిన వాళ్ళ వెర్షన్లు వాళ్ళు చెప్తున్నారు.
మిస్టరీగా ఉంది.
అయితే ఇక్కడ పోలీసులు, తర్వాత రైల్వే పోలీసులు, ఎందుకంటే రైల్వే పరిధిలో జరిగింది కాబట్టి రైల్వే పోలీసులు కూడా దీన్ని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటి వరకు వాళ్ళు ఏంటంటే ఇటు ఫ్యామిలీని, భర్తను విచారించారు, వాళ్ళ తమ్ముడు చిరంజీవి రెడ్డిని విచారించారు, విజయశాంతి తమ్ముడు, తర్వాత అత్త మామల్ని, తల్లిని విచారించారు, ఇటు ఆఫీసులో కొలీగ్స్ని, ఆ టీం మెంబర్స్ని అందరిని విచారించారు. అట్లాగే పిల్లలు చదువుకుంటున్న కాలేజీలో టీచర్ని వాళ్ళని కూడా విచారించారు. ఇది మరోపక్క టెక్నికల్ అనాలిసిస్, ఆ సీసీటీవీలు, అక్కడ సీసీటీవీలో ఏమేమి వీళ్ళు దాదాపు 7 గంటల పాటు రైల్వే స్టేషన్లో గడిపినారు, అప్పుడు ఏమేమి జరిగింది, ఎవరైనా వీళ్ళని కలిసారా, ఏమన్నా జరిగిందా అనేది ఆ యాంగిల్లో విచారించారు. అట్లాగే ఫోను, ల్యాప్టాప్ కూడా తీసుకెళ్లారు. ఆ ఫోను ల్యాప్టాప్ అయితే ల్యాప్టాప్ ఓపెన్ కాలేదని చెప్తున్నారు. ఫోన్లో మాత్రం కొన్ని మెసేజ్లు ఎక్కువగా వాళ్ళ ఆఫీసులో వాళ్ళకి పెట్టినట్టుగా చెప్తున్నారు. ఆ మెసేజ్లు పెట్టిన వాళ్ళని కూడా పోలీసులు కలిశారు. ఇక ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి ఈ రెండు కూడా పంపించారు. అట్లాగే సూసైడ్ లెటర్ కూడా పంపించారు. సూసైడ్ లెటర్ కూడా ఈమెదైనా కాదా అనేది కూడా చెక్ చేసుకున్నారు. ఆమె బ్రదర్ కూడా ఇది ఆమెదే అని, అక్కదే రైటింగ్ అని కూడా చెప్పాడు. సో ఇప్పుడు కార్ను కూడా హ్యాండ్ ఓవర్ చేసేసారు వీళ్ళకి, ఫ్యామిలీకి పోలీసులు. సో ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్ నుంచి ఈ మొత్తం రికవరీ డేటా అంటే ఏమన్నా మెసేజ్ డిలీట్ చేశారా, ఇవన్నీ బయటికి వస్తే మనకు కొంత వివరాలు వస్తాయి.
అవును.
ఇప్పుడు ప్రధానంగా చాలామందికి అనుమానం ఏంటంటే, ముఖ్యంగా సైకాలజిస్టులు దీని మీద చాలామంది మాట్లాడుతున్నారు. సో నేను కూడా కొంతమంది నా ఫ్రెండ్స్ సైకాలజిస్టులతో మాట్లాడాను. వాళ్ళు చెప్తున్నది ఏమంటే, మామూలుగా ఇలాంటి ఆత్మహత్యలకు ఏ భౌతిక కారణాలు లేవు. మామూలుగా ఆత్మహత్యలో ఇంకోటో ఇంకోటో చేసుకుంటారు, కానీ ఇక్కడ ఏం భౌతిక కారణాలు లేవు. లేనప్పుడు లేకుండా కూడా చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు. బయటికి ఏమి కారణాలు కనబడవు, కానీ వాళ్ళ మానసికంగా వాళ్ళు మానసిక దీనికి గురవుతుంటారు అనేది చెప్తారు. సో ఈమెకు ప్రధానంగా ఈమె ఎంచుకున్న టైం అండ్ డేట్ ఇంపార్టెంట్. 28వ తేదీమో మ్యారేజ్ డే వీళ్ళది, 31 ఏమో భర్త బర్త్డే. సో కావాలనే భర్త బర్త్డే 12 గంటలకి మామూలుగా అయితే ఎవరైనా ఫోన్లు చేసి కరెక్ట్గా 12 అయినప్పుడు విష్ చేస్తారు.
విష్ చేస్తారు.
ఈమె కరెక్ట్గా 12 అయినప్పుడు ఆత్మహత్యకు ప్లాన్ చేసుకుంది. ఎందుకు చేసుకుంది అంటే భర్తకి ఒక అంటే ఒక భర్త మీద కోపం ఉందా, భర్త బర్త్డేకి ఇది గుర్తు రావాలి భర్తకి, ఆయన బర్త్డే జరుపుకోకూడదు అన్న ఒక కసి కానీ కోపం కానీ ఉందా, ఉండే అవకాశం ఉంది అనేది చాలామంది చెప్తున్నారు.
గుర్తుండాలి అని.
కానీ భర్తతో మాట్లాడిన పోలీసులు అయితే భర్తకి మీద ఎటువంటి అనుమానం ఎక్స్ప్రెస్ చేయటం లేదు. అంటే భర్త టీవీలతో మాట్లాడాడు, ఆయన ఏమంటున్నాడంటే అసలు మా ఎటువంటి ఇబ్బందులు లేవు, ఆమె చాలా గొప్పది, చాలా స్ట్రాంగ్ ఉమెన్, ఒక మాటలో చెప్పాలంటే ఆమె మా పాలిట దేవత అని ఆయన చెప్తున్నాడు. సో మాకు ఇద్దరి మధ్య ఎటువంటి విభేదాలు లేవు, మేము రెగ్యులర్గా ఫోన్లో టచ్లోనే ఉంటాము, ఆమె ఏ విషయం ఏ నిర్ణయం తీసుకోవాలన్నా నాతో డిస్కస్ చేసి తీసుకుంటుంది, నేను కూడా ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆమెతో డిస్కస్ చేస్తాను. సో ఆమె చాలా ధైర్యం ఉంటుంది, ప్రతిదీ చాలా కేరింగ్గా ఉంటుంది అందరి పట్ల. సో అన్ని నిర్ణయాలు కూడా మేము ఇద్దరం కలిసి తీసుకుంటాం, మా ఇద్దరి మధ్య ఎటువంటి విభేదాలు లేవు అనేది భర్త చెప్తున్నాడు. అట్లాగే మ్యారేజ్ డే రోజు ఆమె ఎక్కడ పోలేదు, ఇంట్లోనే ఉండింది, నో సెలబ్రేషన్ నథింగ్. 29వ తేదీ మాత్రం మేము ఇద్దరం మాట్లాడుకున్నాము, ఆమె నాకు కాల్ చేసింది, మాట్లాడింది. అప్పుడు కూడా ఎటువంటి ఒక సిగ్నల్ కానీ ఆమె దగ్గర నుంచి నేను పొందలేకపోయాను అనేది అంటున్నాడు. అలాగే మార్చిలో నేను ఫ్యామిలీని తీసుకుని దుబాయ్కి వెళ్దాం అనుకున్నాను, ముఖ్యంగా పిల్లల్ని దుబాయ్కి హాలిడే లాగా చూపిద్దాం అనుకున్నాను, ఎగ్జామ్స్ అయిపోతాయి అనేది కూడా అంటున్నాడు. సో ఇప్పుడు అందరి ఈ సైకాలజిస్టులు వీళ్ళ డౌట్ ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య అంటే భర్త కూడా నిజాలు చెప్పకపోవచ్చు కదా అన్నీ, చనిపోయినాక ఇప్పుడు దేవత అనొచ్చు, ఇంకోటి అనొచ్చు. ఫిజికల్ ఎవిడెన్స్ అయితే లేదు. ఫోన్లలో కానీ ఏమన్నా మెసేజ్లు రికవరీ ఉండి ఫోన్లో కాల్స్ కానీ మెసేజ్లు కానీ వీళ్ళిద్దరి మధ్య ఏమన్నా జరిగి ఉంటే ఆ మెసేజ్ రికవరీ అయ్యి భర్తకి ఈమె మధ్య గొడవలు ఉన్నాయనేది technical evidence and material evidence ఉంటే అప్పుడు ఆరోపించవచ్చు. ఇదంతా కూడా ఊహాగానాలే, సైకాలజిస్టులు చేసేది కూడా స్పెక్యులేషనే. మామూలుగా ఏంటంటే ఫిజికల్గా పోస్ట్ మార్టం చేసి ఆటాప్సీ అంటారు, సైకలాజికల్గా చేయడాన్ని సైకలాజికల్ ఆటాప్సీ అంటారు. మామూలుగా వెస్ట్రన్ కంట్రీస్లో ఎవరైనా ఇలా చనిపోయినప్పుడు సైకలాజికల్ ఆటాప్సీ అనేది చేస్తారు. కానీ ఇక్కడ ఎవరు చేయలేదు. పోలీసులే సైకలాజికల్ యాంగిల్లో కూడా పోలీసులే ఎంక్వైరీ చేస్తారు మన దేశంలో తప్ప, స్పెషల్గా సైకాలజిస్టులు దీంట్లో ఎక్స్పర్టైజ్ ఉన్నోళ్ళు వెళ్ళి ఇప్పుడు మొత్తం ఫ్యామిలీస్ని కలిసి వాళ్ళ బంధువులు కలిసి మొత్తం సమాచారం కలెక్ట్ చేస్తే ఒక సైకలాజికల్ ఆటాప్సీ అనేది వస్తుంది.
అవును.
కానీ ఆ పని ఎవరు చేయాలి? పోలీస్ డిపార్ట్మెంటే సైకాలజిస్టులను పెట్టుకొని చేయాలి. కానీ అది చేయట్లేదు మన దేశంలో. ఎందుకంటే అంత సిబ్బంది లేదు, అంత టైం ఉండదు ఒక కేసు మీద. కాబట్టి ఏదో పోలీసులే తేల్చేస్తారు ఇవి జనరల్గా. ఫిజికల్ ఎవిడెన్స్ లేకుండా మాత్రం మనం భర్తని అనుమానించడం అయితే కరెక్ట్ కాదు. కానీ ఇప్పటి వరకు పోలీసులు అయితే భర్త మీద ఎటువంటి అనుమానాలు లేవు. కానీ సైకాలజిస్టులు చెప్తున్నది ఏమంటే, అంటే ఇన్ఫరెన్స్ అంటారు దీన్ని, అంటే పరిస్థితులను బట్టి కొన్ని విషయాలను బట్టి గ్రహించడం. అలాగా సైకాలజిస్టులు చెప్తున్నామంటే బర్త్డే రోజే ప్లాన్ చేసిందంటే ఆమె ఖచ్చితంగా ఏదో ఒక ఉద్దేశంతోనే చేసింది. అంటే భర్తకి ఒక షాక్ ఇవ్వాలనుకుంది. అంటే నేనే కాదు నీకు పిల్లలు కూడా లేకుండా చేస్తాను, ఫ్యామిలీ కూడా లేకుండా చేస్తాను అన్న ఒక రివెంజ్ ఆమెలో ఏమన్నా ఉందా? అలా లేకపోతే పిల్లల్ని కూడా తీసుకెళ్ళ, ఆమె ఒకటే వేరే కారణం అనుకోండి, వేరే కారణం అయితే ఆమె ఒకటే చనిపోయేది, అది కూడా వేరే డేటు ఎంచుకునేది. కరెక్ట్గా భర్త బర్త్డే రోజే ఎందుకు ఎంచుకుంది అంటే భర్తకి ఆమె మధ్య ఏదైనా ఉందా? అంటే ఆమె రకరకాలు ఉంటాయి. ఇప్పుడు ఏం 4 ఏళ్ళుగా దూరం ఉన్నాడు, 4 ఏళ్ల దూరం ఉన్నప్పుడు ఈమె యాక్టివ్గా ఉంది, జాబ్ చేస్తుంది.
అవును.
సో ఆమెకి ఎవరితోనో ఎమోషనల్ రిలేషన్షిప్ లేకపోతే ఫ్రెండ్షిప్ ఏదైనా ఉండొచ్చు. భర్తకు అనుమానం, జనరల్గా భర్తలు దూరంగా ఉన్నప్పుడు భార్యల మీద వాళ్ళకి అనుమానాలు ఉంటాయి. వీళ్ళు ముఖ్యంగా జాబ్ చేస్తుంది, ఇండిపెండెంట్ స్త్రీ, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంది. సో అలాంటప్పుడు భర్తలకు అనుమానం ఉండే అవకాశం ఉంది. ఆ యాంగిల్లో ఏమైనా ఆయన అనుమానాలు వ్యక్తం చేయడం కావచ్చు, అదొక కోణం అయితే. రెండో కోణం ఒంటరితనం. అంటే భర్త తనని పెద్దగా పట్టించుకోలేదు, దుబాయ్లో ఉన్నాడు, సంవత్సరానికి ఒకసారి వస్తానన్నాడు అని చెప్తున్నారు. సంవత్సరానికి ఒకసారి రావడం అంటే భార్య సంవత్సరం పాటు ఆమెకు ఏ రకమైన ఎమోషనల్ బాండ్ కానీ ఫిజికల్ నీడ్స్ కానీ ఏవి కూడా భర్త వల్ల ఇదయ్యే అవకాశం లేదు. అంటే ఇప్పుడు చాలాసార్లు ఏంటంటే దాన్ని క్యారెక్టర్ ఆర్బిట్ అంటారు సినిమా స్క్రిప్ట్లో. క్యారెక్టర్ ఆర్బిట్ అంటే మన లోపల అనేక కోణాలు ఉంటాయి. ఈ కోణాలను బయటికి తీయాలంటే మిర్రర్ క్యారెక్టర్లు అవసరం.
అవును.
అంటే ఇప్పుడు పిల్లలు లేకపోతే తండ్రి అనే క్యారెక్టర్ నా లోపల ఎప్పటికీ బయటికి రాదు.
అవును.
నాకు పిల్లలు ఉంటేనే తండ్రి అనే క్యారెక్టర్ వస్తుంది, భార్య ఉంటేనే భర్త అనే క్యారెక్టర్ బయటకు వస్తుంది, ఫ్రెండ్ ఉంటేనే ఫ్రెండ్ అనే క్యారెక్టర్ బయటకు వస్తుంది.
అవును.
సో అలాగా భర్తే లేనప్పుడు ఈమెకు ఒక భార్య అనే ఒక క్యారెక్టర్, ఆ పాత్ర లక్షణాలు అది సఫర్ అవుతుంది, అది కొరతగా మిగిలిపోతుంది. సో దీన్ని ఫిల్ చేయడానికి ఎవరు దొరకరు. మామూలుగా ఒకవేళ ఎవరితోనైనా అబ్బాయిలతో స్నేహం చేయాలన్నా స్త్రీల మీద అనేక రిస్ట్రిక్షన్స్ ఉంటాయి ఒకటి.
అవును.
రెండోది, అబ్బాయిలు కూడా వాళ్ళు ఫిజికల్గా ఈ వయసులో ఉన్న స్త్రీలని ఫిజికల్గా ఎంజాయ్ చేయాలనుకుంటారు, కానీ వీళ్ళకి కావాల్సిన ఎమోషనల్ సపోర్టు, ఒక థెరపిస్ట్ లాగా వాళ్ళతో ఉండి వాళ్ళని కనిపెట్టుకొని ఉండి వాళ్ళతో మాట్లాడి ఇవన్నీ చేసేవాళ్ళు ఉండరు.
అవును. ఇవ్వలేరు. అవును.
భర్త ఆయన బిజీలో ఆయన ఉంటాడు, ఈమెతో ఆమె గంటలు గంటలు మాట్లాడుకునే పరిస్థితి లేనట్టుగానే మనకు కనబడుతుంది. సో ఇవేవి లేనప్పుడు ఈమె భర్త దగ్గర ఓపెన్ కాదు, ఏమన్నా ఇష్యూస్ ఉన్నా భర్త దగ్గర ఓపెన్ కాదు. మామూలుగా పొడి పొడిగా మాట్లాడుకోవడం, ఫైనాన్షియల్ విషయాలు లేకపోతే పిల్లల ఎడ్యుకేషను, ఇలాంటి డే టు డే అఫైర్స్ గురించి మాత్రం మాట్లాడతారు తప్ప ఓపెన్ అప్ అయ్యి లోపల ఉన్న ఇవి చెప్పుకోవడానికి ఎవరు వీళ్ళకి లేరు.
అవును. అవును.
నేను నిన్న కూడా మొన్న కూడా చెప్పాను టాకింగ్ క్యూర్ గురించి. టాకింగ్ క్యూర్ అనేది మనుషులకు చాలా ఇంపార్టెంట్. దీన్ని ఫ్రాయిడ్, బ్రూయర్ అనే ఇద్దరు 19th సెంచరీలో ప్రయోగాలు చేసి నిరూపించారు. అప్పటి నుంచి కూడా ఇది వెరీ ఇంపార్టెంట్. అంటే మనకు చెప్పుకోవడానికి, ఓపెన్గా మాట్లాడుకోవడానికి, వినడానికి ఒక మనిషి కావాలి.
అవును.
దానివల్ల చాలా సమస్యలు, నాకు చాలామంది ఫోన్లు చేస్తుంటారు. వాళ్ళు ఏంటంటే ఆ ఫోన్లు వాళ్ళకి నేనేమి సలహాలు ప్రత్యేకంగా వింటాను, నాన్ జడ్జిమెంటల్గా ఉంటాను, కరెక్టే మీరు చెప్తున్నది, ఇట్లా కూడా ఆలోచించవచ్చు ఏమన్నా చెప్తాను తప్ప వాళ్ళు ఏంటంటే మాట్లాడడం వల్లే రిలీఫ్ ఫీల్ అవుతారు.
వింటాము.
వాళ్ళు అన్నీ మనకి చెప్పుకోవడం వల్ల వాళ్ళు రిలీఫ్ ఫీల్. ఎందుకంటే అలాగా చెప్పుకునేదానికి మనుషులు దొరకరు చాలా మందికి. ఈ మధ్య ప్రొఫెషనల్ సర్వీసులు కూడా మొదలైనాయి. మీరు మాతో ఏమన్నా చెప్పుకోండి అని కొంత ఫోన్ నెంబర్లు పెట్టి డబ్బులు కూడా పెడుతున్నారు.
అవును.
అట్లాగే మొన్న ఏదో ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ చేశాను, అది మన ర్యాపిడో లాగా బుక్ చేస్తే ఒక మనిషి వచ్చి మనతో గంట స్పెండ్ చేసి మన విషయాలన్నీ షేర్ చేసుకొని మళ్ళీ వెళ్ళిపోతాడు. టైం అయినా 1 అవర్ స్పెండ్ చేస్తాడు.
ఓకే.
అలాంటివి ఉన్నాయి. ఇప్పుడు అద్దెకు గర్ల్ ఫ్రెండ్స్ దొరుకుతున్నారు. తర్వాత హగ్గింగ్ థెరపీ కూడా స్టార్ట్ అయింది. అంటే మన బాధలు మనం ఎవరిని వాళ్ళని హగ్ చేసుకొని
ఠాగూర్ సినిమా.
ఏడవచ్చు, ఏమన్నా చేయొచ్చు. ఆ గంట సేపు వాళ్ళు హగ్ చేసుకుంటారు.
చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఇలాగా రకరకాలుగా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే సమాజంలో ఒంటరి హ్యూమన్ బీయింగ్లు పెరుగుతున్నారు కాబట్టి ఇటువంటి రెమెడీస్ వస్తున్నాయి.
అవును.
కాకపోతే ఈ రెమెడీస్ని ఎంతమంది ఉపయోగించుకొని ఎంతమంది దీని నుంచి బయటపడాలనేది పెద్ద క్వశ్చన్ మార్క్.
అవును.
అంటే ముందు నేను నిన్న కూడా చెప్పాను, నేను ముందు మన సమస్యను గుర్తించాలి, మనకు మానసికంగా ఇష్యూ ఉంది అనేది గుర్తించాలి. రెండు, దీని నుంచి బయటపడాలనే డిజైర్ ఉండాలి వాళ్ళు.
అవును.
ఆ డిజైర్ లేనప్పుడు వాళ్ళు బయటపడడానికి ఎటువంటి కృషి చేయరు, ఇంకా లోపలికి ఇరుక్కుపోవడానికి వాళ్ళు ట్రై చేస్తారు.
అవును.
సో అదొక ఊబి లాంటిది. ఆ ఊబిలో ఇంకా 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 ఇరుక్కుపోవడానికి ట్రై చేసినప్పుడు వాళ్ళంతటా వాళ్ళు బయట రాలేరు.
అవును.
ఎవరైనా వాళ్ళకి హెల్ప్ చేయాలి. హెల్ప్ చేయాలంటే ముందు అసలు వీళ్ళు ఊబిలో ఉన్నారనే విషయం తెలియాలి కదా. సో మానసికంగా సమస్య అనే మెంటల్ హెల్త్ ప్రాబ్లం ఉంది అని గుర్తించే వాళ్ళు ఎవరు ఉంటారు? ఆఫీసులో రొటీన్ వర్క్లో బిజీగా ఉంటారు, తన భర్తతో ఇది లేదు, తమ్ముడు అతను ఏదో ఫిష్ తేవడానికో దీనికో చెప్తున్నాడు, అతను నన్ను నేను ఫిష్ తెచ్చిచ్చాను ఆ మధ్య మొన్న కూడా అనేసి, ఇలాంటివి ఉంటాయి తప్ప తల్లితో షేర్ చేసుకోలేదు.
అవును. అవును. అవును.
సో ఇంకెవరితో ఆమె షేర్ చేసుకోవాలి?
అవును.
ఇది లేనప్పుడు ఆమెకి ఏమనిపిస్తుందంటే ఇంకా నేను చెప్పినట్టుగా సైకలాజికల్ టన్నెల్ విజన్ అనే దాంట్లో లైఫ్ వేస్ట్, మీనింగ్లెస్, మనం బతకడం వేస్ట్ అనేది ఒకటి కలుగుతుంది.
లైఫ్ వేస్ట్ అన్నట్టు. హ్మ్.
ఇది ఎప్పుడు కలుగుతుందో మన పిల్లల్ని కూడా తీసుకెళ్ళకపోతే పిల్లలు సఫర్ అవుతారని అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఇప్పుడు అందరికీ చాలా మందికి ఏమంటే భర్త మీద అంటే ఆయన వల్లే ఈమె చనిపోయిందని కాదు, ఏదో ఒక రకంగా భర్త కారణం అయ్యిండే ఛాన్స్ ఉంది అనేది అనుమానిస్తున్నారు.
అవును. అనుమానం అంతే. హ్మ్. హ్మ్.
పోలీసులు అయితే ఇప్పటి వరకు అనుమానాలే వ్యక్తం చేయట్లేదు మీడియాతో, కానీ పోలీసులు కూడా ఎంక్వైరీలో ఆల్ యాంగిల్స్ ఓపెన్ చేస్తుంటారు.
హ్మ్.